ఊసులాడుకుంటూ ఈ ఊరే మరచిపోయినవి, అయ్యప్ప నామమే పలుకురా. పాట అనేది ఉరికత్తనే ఉంటుంది కాదే. డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అయితే మంచిగా కళ్ళు అయిద్దన్న. మొక్కు మంచిగా మొక్కు, కృష్ణుని మొక్కు. ఆయన మంచి మేకప్ ఆయన బ్రహ్మాండంగా చేస్తాడు కదా అన్న. మేము ఇప్పటికైనా తోటి రెండు సార్లు వేయించుకున్నాం మేకప్.
ఆహా.
నీ ధన్యుడనవుదున్ దీన్ని నిన్నగా ముదమౌ, ఈ మానసంబులను మానవ జన్మకు దీన్ని నిన్నగా ముదమౌ.
మన ఫ్రెండు ఫోన్ చేస్తే ఎత్తుతలేడు. అసలు ఏం చేస్తాడు, నేను ఏం బిజీలు ఉన్నాడు ఒకసారి చూడాలి.
చింతలేక చెట్టు పైన చిలక గోరింకలైనా ఊసులాడుకుంటూ ఈ ఊరే మరచిపోయినవి. అట్టియా జంటను బోయమడు చూశను, చిలకమ్మను చూసి విల్లు ఎక్కు పెట్టెను. అది చూచి గోరెంక చిలక కడ్డు వచ్చరా, గోరింక కంటికి గాయమైనాదిరా. అది చూచి చిలకమ్మ చింత క్రాంతులాయరా. పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామ చిలకరా, రామ చిలక నోడ ఎల్ల వేళలా స్వామి నామమే పలుకురా, అయ్యప్ప నామమే పలుకురా. పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామ చిలకరా, రామ చిలక నోట ఎల్ల వేళలా స్వామి నామమే పలుకురా, అయ్యప్ప నామమే పలుకురా.
ఏమైందా గౌడు, మావాడు వచ్చిండట కనబడతలేవట.
నమస్తే. ఇంకానా
నమస్తే నమస్తే యాదగిరన్న, మా సీనన్న వచ్చిండట వచ్చిండట నా ఫోన్ చేస్తాడు.
ఎవరు వచ్చిన వాళ్ళ వచ్చిండా? మరి ఆగుపడతాడు ఏందన్నా? నీకు ఫోన్ చేస్తాడా? మరి నాకు చేస్తా అయిపోవు కదా.
ఏమో మరి నువ్వు లేపుతానో లేపుతలేవు.
హలో, నీ గిదేనా కథ? ఫోన్ చేస్తే ఎత్తుతలేవు. చెట్టు మీద బాగానే జోరు జోరు పాటలు పాడుతున్నావు కదా, వినపడుతుంది నీ కథ.
అరే కళాకారుడు కళాకారుడేనే, ఎప్పుడైనా పాటలు పాడుతా అంటాడు. కళ అది కళ, మనిషి లోపల కళ ఉంటే అది ఉరికత్తనే ఉంటుంది. పాట చెట్టు ఎక్కినప్పుడైనా దిగినప్పుడైనా పాట అనేది ఉరికత్తనే ఉంటుంది కాదే.
కళ్ళు పడతలేదట కదా.
కళ్ళ అయితలేదన్నా సీనన్న, ఇప్పుడే ఉట్టగిత్తానం ఇప్పుడే.
ఇవో అయితే కానీ మీకు గుళ్ళు బ్రహ్మాండంగా ఉన్నాయి కదా.
ఇది పెద్దమ్మ గుడి అన్న, అది ఎల్లవతల్లి గుడి, ఇదో తెనుగొల్ల గుడి, తెనుగొల్ల ఆడబిడ్డ గుడి, అది మన మా గౌన్లో ఆడబిడ్డ గుడి.
ఉం. ఆ. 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 రోజులు తెలియదు నీ కళ గింతగానే కళ ఉన్నదని నాకు తెలియదు.
నీకు తెలియదా అన్న? నేను ఒక నేను ఒక కళాకారుని కాదే.
పదేళ్ళు అవుతుందా ఇంకా మనం దోస్తాను చేయబట్టి?
పదేళ్ళు అవుతుంది అన్నా.
ఉం.
యాదగిరి అన్న కళాకారుడు, పాటలు మస్తు పాడతాడు, పద్యాలు గిద్యాలు.
ఆ. ఉం.
నేను గీటాగా వేస్తా.
పోయిరా పోయిరా.
ఏ నాకు వినిపియా మరి నాలుగు పద్యాలు?
ఇగో యాదగిరి బాయ్, నేను సరదాగా వచ్చిన, మన ఫ్రెండ్స్ ఫోన్ చేస్తారట, నువ్వు ఫోన్ ఎత్తుతలేవట. కళ్ళు లేకపోతే లేదు, ఎట్లాగూ కరువే కానీ ఎప్పటి వరకు పడుతుంది అందదా కళ్ళు?
ఇంకొక పదిహేను రోజుల వరకు అవుతుంది అన్న. పోదాలు ఇప్పుడే వెళ్తున్నాయి. గీయాలి, గీసి గీతే మనకు డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు అయితే మంచిగా కళ్ళు అయిద్ది అన్న.
ఓకే ఓకే. కానీ గింత కళ ఉన్నది నాకు తెలియదు. నేను సీక్రెట్గా చూస్తాను మెల్లగా కిందికి వెళ్ళి. మన ఇంకా నచ్చి నేను మందలిచ్చింది కదా, నేను ఆ పక్కకే ఉన్నా చూస్తాను మెల్లగా చెట్టు ఎక్కుకుంటా వాడుతున్నా.
అవును అవును,
గింత స్టెమినా ఉన్నది నీ దగ్గర.
నేను ఒక కళాకారుని కాదన్న.
ఆహా, అయితే ఇప్పుడు ఇప్పుడు ఏ ఎట్లా అన్నట్టు ఎట్లా కళాకారునివైనావు నువ్వు?
నేను చిరతల రామాయణం లోపల రావణ బ్రహ్మ పాత్ర వేసిన, రాముని పాత్ర వేసిన, ఇంద్రజిత్తు పాత్ర వేసిన, ఇవన్నీ మా కళ రామాయణంలో, చిరతల రామాయణంలో ఇవన్నీ పాత్రలు వేసి మంచి పేరు వచ్చింది మాకు.
యాదగిరి, ఈడ కూర్చున్న పాటు మంచి బ్రహ్మాండంగా ఉన్నది మనకు. దేవుని కాడ ఇట్లా కూర్చోవచ్చా గద్దె మీద?
బ్రహ్మ బ్రహ్మ ఇప్పుడు గోపాలకృష్ణుడుగా అన్న.
ఆహా,
రా మొక్కు, మంచిగా మొక్కు, కృష్ణుని మొక్కు.
అయితే ఇప్పుడు పౌరాణిక నాటకాలు అన్న మీరు వేసేది?
మా పౌరాణికం రామాయణం, చిరతల రామాయణం, మహాభారతం, అల్లిరాణి, సారంగధర, కృష్ణార్జునుల యుద్ధం, ఇవన్నీ ఎత్తాం మేము.
ఆహా. మా డాడీ కూడా వేసేది మాయల పకీరు, నాకంటే ఎత్తుండేటోడు.
వేసేదా?
మాయల పకీరు, ఇంకా హరిశ్చంద్ర, ఇంకా రాయేశం బాబాయ్ అని. అరే ఆ రోజు నేను ఊర్లోకి వచ్చినప్పుడు అక్కడ ఉన్నావు నువ్వు, మైక్ పట్టుకొని ఉన్నావు మెట్పల్లా.
మా ఊరు మేము అంటే పట్టాభిషేకం వేసినప్పుడు వచ్చినా
అప్పుడు వచ్చిన నువ్వు ఏదో కోరస్ వాడుతున్నట్టు నువ్వు ఆ రోజు చూసినా కానీ నేను హడావిడిలో వెళ్ళొచ్చిన.
నేను ఆడ కూర్చొని
మా బాబాయ్ వాళ్ళు మేకప్ చేస్తేందుకు వచ్చిండ్రు, చూడనీకి వచ్చిన.
వెనక కూర్చున్న ఆయన ఆయనేనా రాయేశం?
రాయేశం
మీ బాబాయేనా? అవును, మంచి మేకప్, మంచి మేకప్ ఆయన బ్రహ్మాండంగా వేస్తాడు కదా అన్న.
మా నాన్నకు ప్రాణ స్నేహితుడు ఆయన.
మేము ఇప్పటికీ ఆయనతో రెండు సార్లు వేయించుకున్నాం మేకప్.
ఆహా,
మంచి కళాకారుడు ఆయనే.
అవునవును, ఆయనే లేడీస్ పాత్ర వేసేది. ఇప్పుడు హరిశ్చంద్రకి ఏదో ఉంటుంది కదా అందులో చంద్రమత, చంద్రమతి పాత్ర వేసేది. మంచి బ్రహ్మాండ వేసి. మా బాపు ఇప్పుడు లేడు కానీ మస్తు గుర్తుపెట్టుకుంటారు వాళ్ళు. సరే కానీ నాకు గుర్తులేదు ఎక్కువ. ఇప్పుడు పద్యాలు అన్నీ వింటావు కదా, అన్ని నాటకాలైన నీకు పద్యాలు కూడా వచ్చా బ్రహ్మాండంగా?
వింటాం. మా నేను ఒక రాముని పాత్రకి వేసిన, రావణ బ్రహ్మ పాత్ర వేసిన.
ఫస్ట్ కర్టెన్ తీసే ముందు ఏదో అందరు వాడతారు కదా భజన చేసుకుంటా.
బుడ్రకాను వచ్చేదా లేకపోతే ఫస్ట్
ఆహా, ఫస్ట్ కర్టెన్ ఇట్లా తీయకముందు అందరు కలిసి ఏదో ప్రార్థన గీతం పాడతారు కదా, ఖచ్చితంగా పాడతారు కదా అది.
ప్రార్థన? ఓకే, పాడతారు పాడతారు.
ఒకటి కొంచెం పాడు వినిపి.
పాడాలనా? ఓం శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఫస్ట్ మొద ముక్కోటి దేవతలను పూజించ ముందు గణేషును పూజించాలి ఫస్ట్.
ఆహా, ఫస్ట్ విఘ్నేశ్వరుని పూజిస్తారు.
పూజించిన తర్వాతనే తర్వాత
అచ్చా, అది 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 ఓకే, అది అందరు కళాకారులు మంచిగా. కానీ వాస్తవంగా ఈ రోజులలో ఈ పౌరాణిక నాటకాలు వేసేవాళ్ళు చాలా తగ్గిపోయినరు. అయినా కూడా కొన్ని ఊర్లల్లో చాలామంది ఆదరిస్తున్నారు. నేను అనేది ఏంటంటే ఈ కర్టెన్ తీస్తారు చూడు, ఏదో ప్రా ఏదో వేరే పాట పాడతారు, అది ఏంది అసలు ఏమన్నా ఐడియా ఉందా?
ఏది రాకట మీదన పాడాలనా?
అంటే ఒక పాత్రధారుడు ఎంటర్ అయ్యేటప్పుడు అయినా వాడేది.
ఒక పాత్రధారుడు నేను రాముని పాత్ర తీసినాం,
ఇప్పుడు నువ్వేం పాత్ర చేసినావు? ఏదో ఒకటి నీకు నచ్చింది మంచిది ఒక జస్ట్ ఇట్లా వినిపించండి.
వినిపించను. రామచంద్రుడనురా రాజీవనేత్రుడను శ్యామలవర్ణుడ రామచంద్రుడనురా భూమిన్ దశరథ నందనుడను నా నామము వాహించి మనుజ పామరులను మ్రోచి మనుజ దాసుల మదిని సమ్మతించియు స్వాములమై దృశ్యాముల దృంచియు క్షేమము సురలకు నేమించితిరా రామచంద్రుడనురా రాజీవనేత్రుడను శ్యామల వర్ణుడ రామచంద్రుడనురా.
బ్రహ్మాండంగా ఉన్నది.
రామచంద్రుని రాకట అది.
ఆహా,
నేను రావణ బ్రహ్మ చేయాలనా?
రావణ బ్రహ్మ కూడా చేసినావా నువ్వు?
రావణ బ్రహ్మ వేసినా రామునికి వేసిన రెండు పాత్రలు
అయితే ఒక చిన్నది, మామూలుగా నాటకం వేసేటప్పుడు ఆ ఆడియన్స్కు ప్రేక్షకులకు బోర్ కొట్టకుండా అలా జోకర్ పాత్ర పెడతారు కదా, అది వచ్చా నీకేమన్నా?
ఉంటాయి. జోకర్ జోకర్ పాత్రలు కూడా ఉన్నాయి, వచ్చు అవి కూడా
వచ్చా? సరే ఒకటి చేస్తావా?
చేస్తా.
ఒక పని చేద్దాం, లేచి చేద్దాం.
లేచే అది మన కూర్చొని చేరదు అది.
అవునా? అదే నీ దగ్గర బాగా కళలు ఉన్నాయి కదా, ఒకటి చెయ్యి మరి.
అన్
బుడ్రకం చెయ్యి, బుడ్రకం అంటారా ఏమంటారా?
బుడ్రకంది చేయన్న ఒకటి.
చెయ్యి.
వచ్చనాదు వేషము వంగంగి చూడ మోసము, వచ్చనాదు వేషము వంగంగి చూడ మోసము, దీని నిన్నగా ముదమౌ ఈ మానసంబులను మానవ జనులకు దీని నిన్నగా ముదమౌ. చక్కర పాంతంబు బోని చక్కని ఎదరామృత మక్కువతో నేను మాన్యుడనౌదున్ నీ ధన్యుడనౌదున్, దీన్ని నిన్నగా ముదమౌ ఈ మానసంబులను మానవ జనులకు దీన్ని నిన్నగా ముదమౌ.
వెరీ గుడ్, మస్తు చేసినావు. ఇంకా నా సూపర్ చేసిండు కానీ ఇక నువ్వు అటే పోయినావు, అక్కడి నుంచి చూస్తాను, ఇటట అత్త అయిపోద్ది. కానీ ఇగో రావణ బ్రహ్మ చేయి. రావణ బ్రహ్మనేనా ఏదో అయితే ఒకటి నీ ఇష్టం, ఏది మంచిగా ఉంటుంది.
ఒక పాట పాడన్నా పద్యం పాడన్నా
మన ప్రేక్షకులకు మస్తు ఎంటర్టైన్మెంట్ మంచిగా ఉండాలి.
అంతే అంటావా?
ఒరి ఒరి రామా, ఏమిరా నీ అహంకారం ఏమిరా?
హ్మ్. హ్మ్.
ఈ లంకనే నువ్వు ఈ సముద్రమనే దాటి రాగలవా? ఈదగలవా? <laughs> ఇంకించగలవా? ఏ నువ్వు రాలేవు, రాలేవు. ఈ సముద్రం ఈదలేవు, ఇంకించలేవు.
అంటే సముద్రము దాటి నువ్వు రాలేవు, సముద్రాన్ని ఆహ్, ఇనికించలేవు. అంటే నీళ్ళు ఒడగొట్టలేవు. నీ తరం కాదు, రా రాలేవని ఇట్లా అంటాడన్నట్టు రావణుడు.
అవును.
శ్రీలంకలో ఉంటాడు కదా రావణుడు. హ్మ్. వెరీ
జడలు ధరించుయు తపస్సుల చందంబునన్, జడలు ధరించుయు తపస్సుల చందంబునన్, తమ్ముడును తాను ఘోర దుర్గంబునందు. <laughs> కూరగాయలు కూడు గుడుచున్నట్టి రాముడు ఏ తైరి ఈ లంకకు రాగలడే. ఏ ఆ ఆ
అంటే ఇప్పుడు సంగీతం అంటే ఇంకా మంచిగా చేస్తావు బ్రహ్మాండం కదా!
సంగీతం అంటే ఊపుడే, దంచుడే.
ఆహా! పర్వాలేదు, మంచిగా చేస్తున్నావు. సరే, మళ్ళీ ఒకసారి వచ్చినప్పుడు ఏమైనా జానపద గేయాలు, ఏమైనా సినిమా పాటలు వచ్చా?
సినిమా పాటలు తర్వాత వచ్చు కానీ
తర్వాత పాడతావా? ఇప్పుడు పాడతావా ఏదైనా ఒకటి? ఆహా! ఇప్పుడు చె చెట్టు మీద ఎక్కేటప్పుడు ఏదో పాట పాడినా కొంచెం పాడు.
పాడన్నా.
కొంచెం. హ్మ్.
పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలకరా, రామచిలక నోట ఎల్ల వేళలా స్వామి నామమే పలుకురా, అయ్యప్ప నామమే పలుకురా. ఒక్కనొక్క రోజురా చిలక నా చెంతకొచ్చారా, స్వామి స్వామి అంటూ నన్ను పేరు పెట్టి పిలువసాగరా. ఏంటమ్మ చిలకమ్మ ఏంటని అడిగితే, ఏంటమ్మ చిలకమ్మ ఏంటని అడిగితే ఆకుల్లో తలబట్టి ఎక్కి ఎక్కి ఏడ్చెను. పచ్చ పచ్చని చెట్టురా, చెట్టు మీద రామచిలకరా, రామచిలక నోట ఎల్ల వేళలా స్వామి నామమే పలుకురా, అయ్యప్ప నామమే పలుకురా.
వెరీ గుడ్, మస్తున్నది. ప్రకృతి అంటే చాలా ఇష్టం నాకు. చెట్లు నాటడం, మొక్కలు నాటడం అంటే చాలా ఇష్టం నాకు. నువ్వు ఆ పాట పాడిన పాట నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఒకటి కాకపోతే
చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, చెట్టమ్మను నేనురా. చెట్టు చెట్టమ్మను నేను, చెట్టును నేనురా, మనిషి మనగడకు ప్రాణం పోసే అమ్మను నేనురా, చెట్టమ్మను నేనురా.
కానీ బ్రహ్మాండంగా ఉంది. ప్రకృతిని కూడా మనం ప్రేమించాలి. వాస్తవంగా మనం మనుషులమే ఒక్కటి కాదు, మన చుట్టూ ఉన్న ప్రకృతిలో చెట్లు చేమ ఇవన్నీ ఉంటేనే మన అందరం ఒక ప్రపంచం.
ఒక చెట్టు మనకు ఎంత ఆక్సిజన్ ఇస్తుంది సీనన్న, మనకు చెట్టు అనేది ఆక్సిజన్ ఇస్తుంది.
ఆక్సిజన్ ఇస్తుంది. మామిడి చెట్లు ఉంటే ఆక్సిజన్ ఇస్తుంది, వేప చెట్టు.
మనం పుట్టినప్పటి నుండి ఉయ్య మనం ఊగే ఉయ్యాలవుతుంది, మనం కట్ పట్టుకునే కట్ట అవుతుంది, మనకు పాలిచ్చే అమ్మ అవుతుంది, ఆ పంట పండించే చెట్టు చెట్టు చెట్టేనే.
ఉమ్, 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 ఉమ్.
మనకు లాస్ట్కు మనం చనిపోతే కూడా కాటే కాటిలో కట్టె కూడా అయ్యి మనల్ని సేవ్ చేస్తుంది చెట్టు.
కాల్చడానికి మనతో నెమరేసుకున్నది చెట్లకున్న మనకున్న అనుబంధం.
చెట్టు అంటే చెట్టుతోటే మనకు అనుబంధాలు చాలా ఉంటాయి.
అందుకనే ప్రతి సంవత్సరం మొక్కలు నాటాలి సీజన్లో.
మొ
మళ్ళీ తర్వాత వాటిని పెంచడం కూడా ఇంపార్టెంట్, నాటడం కాదు, వాటిని మంచి చెడు కూడా చూసుకోవాలి.
నా నాటుడే ఉన్నదన్న.
చాలా పుణ్యము.
ఒక పిల్ల ఒక అబ్బాయి పుట్టినాక అబ్బాయికి ఎంత సేవ చేస్తానమో, ఒక చెట్టు మొక్క పెట్టితే ఆ చెట్టును అంత సంరక్షణగా చూసుకొని దాన్ని పెంచి పెద్ద చేసినప్పుడే దానికి ఒక విలువ ఉంటుంది.
ఉమ్, అది ఓకే. మీ కళ ఎప్పటికీ మంచిగా ఉండాలని, మీరు మళ్ళీ ఎప్పుడైనా నాటకం వేసినప్పుడు చెప్పండి, పౌరాణిక నాటకం ఖచ్చితంగా వచ్చి కలుస్తాము.
ధన్యవాదములు.
అదే అదే కళ్ళు అయిపోయిందా?
రామాయణం అంతా విని రామునికి సీత ఏమైందంటే ఏమన్నట్టు అన్నా, ఇంకన్నా కళ్ళు అయితే లేదని తెలుసు నీకు.
మరి
ఇంకొక పది రోజులు అయితే బొచ్చెడు కళ్ళు అవుతుంది. ఏ పడ తాగుతావు తాగుతూ తీ అన్న.
మరి తాగుదాం పా ఇక ఆపు మందు.
ఆ మందు తాగుతామే ఇవాళ తాగుతాం, కానీ మనము అది మందు తాగితే ఇప్పుడు సాయంత్రం తాగితే తెల్లారి వరకు తలకాయ నొప్పి బాగా వశపడతలేదు అన్న. ఈ మధ్యలో మందు తాగితేందో కానీ బాగా తలకాయ బాగా నొత్తుంది అన్న.
ఇక కళ్ళు ఇక నిద్ర పడతలే.
అల్ల ఏమన్నా కల్తీ కలుస్తుంది అన్న మరి?
ఏమో ఇక నిద్ర పడతలేదా ఏది లేదా.
ఇప్పుడు ఒక పది రోజులు ఆగన్న, పది రోజులు ఆగినావు అనుకో, నీకు బ్రహ్మాండమైన పోదాడు కళ్ళు నీకు అవసరం అనుకుంటే మంచి సూపర్ కళ్ళు తా తాగొచ్చు మనం.
ఏ దావే ఇంకా ఈ కళ్ళు మాగొత్తారు, దా దా
ఇంకా ఆ రోజు రేకలు కట్టుకొని తాగినాం చూడు, చికెన్ అక్కడ పక్క పంట వేసుకొని తింటుకుంటూ తాగుతా అంటే బ్రహ్మాండంగా ఉంటుంది.
దా దా, ఇక మీ తెలియదు కానీ దా, చికెన్ ఇంకా పా బాయ్.
బాయ్.